బలి చక్రవర్తి అతడు దైత్యరాజు, మహాబలిష్ఠుడు మరియు ధర్మపరుడు. అతడు తన ప్రజల కోసం అహోరాత్రాలు శ్రమించి సకల సంపదలు సమకూర్చాడు. అతడు రాజ్యం అందరూ సంతోషంగా ధన సమృద్ధిగా జీవించేవారు. బలి యజ్ఞం చేయాలని నిశ్చయించుకున్నాడు. దీని ద్వారా లోకాలను తన ఆధీనంలోకి తీసుకోవాలని కోరుకున్నాడు. అతని తపస్సు, శక్తి మరియు యజ్ఞానికి భయపడిన దేవతలు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. విష్ణువు వామనుడు చిన్న బ్రాహ్మణ బాలుని రూపంలో భూలోకానికి వచ్చాడు. అతడు బలి చక్రవర్తి యజ్ఞానికి హాజరై దానంగా మూడడుగుల భూమిని అడిగాడు. బలి వామనుడి నిజస్వరూపం తెలియక దానానికి అంగీకరించాడు. ఆకాశాన్ని, భూమిని మరియు చివరిగా బలి తలపై మూడవ అడుగు వేశాడు. ఈ విధంగా బలిని పాతాళానికి పంపించాడు. దేవతలు రాజ్యాన్ని తిరిగి వెళ్ళారు. బలి ధర్మతత్వం. ఇది భక్తికి ధర్మానికి ప్రతీక. బలి తన మాటకు కట్టుబడి ఆత్మార్పణం చేశాడు. అతని త్యాగం, ధర్మం మరియు నిజాయితీ కారణంగా శ్రీ మహావిష్ణువు అతనికి దీవించి ప్రతి సంవత్సరం బలిపాడు అంటే దీపావళి రోజు అతనికి భూమి మీదకు వచ్చే అవకాశాన్ని కల్పించాడు. ఈ కథ ధర్మబోధకంగా త్యాగం మరియు అహంకారాన్ని త్యజించడం సందేశాన్ని అందజేస్తుంది. కేరళలో బలిచక్రవర్తిని స్మరించుకునేందుకు నిర్వహించే పండుగ onam. ఇది కేరళలో అత్యంత ముఖ్యత కలిగిన పండుగల్లో ఒకటి. ఈ పండుగలో బలిచక్రవర్తి యొక్క ఆదర్శాలు, న్యాయం, భావం మరియు ప్రజల పట్ల ప్రేమను స్మరించుకుంటుంటారు. బలిచక్రవర్తి గురించి క్లుప్తంగా విన్నారు కదా. కామెంట్స్ని కింద తెలపండి.